ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి వారికైతే తెలంగాణలో ఒక భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఇది ఎందుకు అన్నా అంటే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే 2000 రూపాయల పెన్షన్ 4000, 4000 రూపాయల పెన్షన్ 6000 చేస్తామని హామీ ఇచ్చిందో, ఆ హామీలో కొంచెం కదలిక వచ్చినట్లుగా అనిపిస్తుంది. మరి ఎందుకు ఏంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. ఆసరా చేయూత పెన్షన్ అతి త్వరలో పెరిగేటువంటి అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ అయితే నొక్కురి. ఇప్పుడైతే మనం ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి అనేక రకాలైనటువంటి వారు ఉన్నారు. వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఇలా అనేక రకాలైనటువంటి పెన్షన్ పొందుతూ పెన్షన్ మీదనే ఆధారపడి బతికేటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పెన్షన్ పెంపు అనేటువంటిది సామాజిక ఆర్థికంగా భద్రత కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతోనైతే ఇది జరుగుతుంది. అయితే ఎందుకు అన్న పెరుగుతుంది అనేది అంటే, నిన్న మనకు ఖార్గే మరియు రాహుల్ గాంధీ గారితోనైతే ముఖ్యమంత్రి గారు భేటీ అయ్యి రెండు పథకాల గురించి అయితే చర్చించినట్లుగా సమాచారము. ఒకటి, ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే ఉందో అది పెంచుతామని హామీ ఇచ్చినాం కదా మేనిఫెస్టోలో, మరి అది పెంపు గురించి మరియు మహిళలకు 2500 అమౌంట్ గురించి కూడా చర్చించినట్లుగా సమాచారము. ఇంకొకటి ఏంటంటే, మనకు త్వరలో ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో ఈ యొక్క పెన్షన్ పెరుగుదల గురించి తప్పకుండా ఉంటుంది అని ఆశించవచ్చును. ఎందుకంటే గతంలోనైతే దీని గురించి అంత పెద్దగా మనకు రాలేదు, అంటే చర్చ జరగలేదు. ఇప్పుడు మాత్రం తప్పకుండా ఈ పెన్షన్ గురించే నడుస్తుంది. ఎందుకనంటే ఇన్ని రోజుల వరకు మనకు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనకు ఏం ఎలక్షన్ లేవు, ఏం లేదు, ఎన్నికలు కూడా ఏం లేదు. బడ్జెట్లోనైతే ఈ పెంపుదల గురించి ఖచ్చితంగా ప్రస్తావించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి లోటుపాట్లు కానీ, ఆర్థిక వెసులుబాట్లు కానీ వాటి గురించి ఆర్థిక శాఖతో కూడా సంప్రదింపులు జరిపినట్లుగా సమాచారము. కాబట్టి తప్పకుండా ఈ యొక్క బడ్జెట్లోనైతే మనకు మొత్తంగా 1000 రూపాయలు అంటే 2000 రూపాయల పెన్షన్ 4000, 4000 రూపాయల పెన్షన్ 6000 కాకపోయినా కనీసం అంటే రాష్ట్ర ప్రభుత్వం కొంత కొంత అంటే ఫస్ట్ 500 కానీ 1000 కానీ పెంచితే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. అయితే ఇది బాగానే ఉన్నప్పటికీ మరి కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి అనేది ఇంతవరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద స్పందన లేదు. అంటే కొత్తగా దరఖాస్తు చేసుకొని ఆ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారైతే చాలా మంది ఉన్నారు. లక్షల్లో మనకు దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొంతమంది అప్లై చేసుకోకుండా చాలా మంది ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్దారులకు కూడా పెన్షన్లు మంజూరు చేస్తే బాగుంటుంది. చాలా మంది అయితే ఆ వృద్ధులు కానీ, లేకుంటే వికలాంగులు కానీ, లేకుంటే వితంతులు కానీ చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కొత్తగా అప్లై చేసుకొని మరి ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వీటికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అనే దానికోసం. మరి ఇప్పటి వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లను అయితే మంజూరు చేయలేదు. కేవలం ట్రాన్స్ఫర్ పెన్షన్ ఒకరి నుంచి ఒకరికి, అంటే భర్త నుంచి భార్య కానీ భార్య నుంచి భర్త కానీ కేవలం ట్రాన్స్ఫర్ మాత్రమే చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అయితే కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయలేదు. మరి కొత్త పెన్షన్ మంజూరు చేయడంతో పాటుగా పెంచుతానటువంటి అమౌంట్ను పెంచితే ఆర్థికంగా భరోసాను ఇచ్చినట్లుగా అవుతుంది అని చెప్పేసి పెన్షన్దారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కాబట్టి తప్పకుండా మనకు ఈ బడ్జెట్లోనైతే పెన్షన్కు సంబంధించినటువంటి అంశం అయితే ఉంటుంది అనుకుంటున్నాను. మొన్నటి వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వము కేవలం ఏదై మనకు పెన్షన్లో ఉన్నటువంటి ఏదైతే బోగస్ పెన్షన్దారులను గుర్తించి వాళ్ళను ఏరివేసి ఫేస్ అథెంటికేషన్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. చాలామంది ఏలు ముద్రలు రాక కొంతమంది పెన్షన్ తీసుకున్నటువంటి వారికి ఈ యొక్క ఫేస్ అథెంటికేషన్ అనేటువంటి చాలా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం అయితే ఆ పోస్ట్ ఆఫీసులలో ఫేస్ రికగ్నైజేషన్ చేసి వాళ్ళకైతే పెన్షన్లు ఇస్తున్నారు. ఇలా ఇవ్వడం వలన చాలా మంది అయితే లబ్ధి పొందుతున్నారు. కాబట్టి మధ్యలో ఉన్నటువంటి బోగస్ దారులకైతే ఈ డబ్బులు వెళ్లకుండా రాష్ట్ర ప్రభుత్వం కొంత అడ్డుకట్ట వేసినట్లుగా అర్థమవుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొంత ఫోకస్ చేసినట్లుగా అర్థమవుతుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.